ఓం మహాగణాధిపతి నమః, ఓం మహాసరస్వతి నమః, శివాయ గురువే నమః, జయ గురు దత్తాత్రేయ నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమః. జయ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీ గురు దత్తాత్రేయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. ప్రధానంగా చూసుకుంటే అక్షయ తృతీయ ప్రాముఖ్యత అంతా కూడా ఈ రోజున తెలుసుకుంటున్నాం. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు అంతా కూడా అక్షయ తృతీయ రోజున ఎటువంటి దానాలు చేసుకోవాలి, ఎటువంటి పరిహారం చేసుకుంటే కనుక అఖండమైన లక్ష్మీ కుబేర అనుగ్రహం కలుగుతుంది, ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది, ఆర్థికమైన కష్టాల నుంచి బయటపడి అనంతమైన రాజయోగం కలగడానికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో చేసుకుంటాం. ప్రధానంగా అక్షయ తృతీయ ప్రాముఖ్యం అంతా చూసుకుంటే మహాలక్ష్మి యొక్క ఆవిర్భావం జరిగిన తర్వాత మహాలక్ష్మి యొక్క కళ్యాణం అంతా కూడా, మహావిష్ణువు యొక్క కళ్యాణం, లక్ష్మీనారాయణ కళ్యాణం అంతా కూడా అక్షయ తృతీయ రోజున జరిగిందని చెప్పేసి ఈ యొక్క కుబేరుడికంతా కూడా ఈ యొక్క మహా మహాదేవుడంతా కూడా ఈ రోజున మనకి నవనిధికి అధిపతి అయ్యే విధంగా వరాన్ని పొందే విధంగా చేశారని చెప్పేసి ఈ యొక్క ఇతిహాసంలో అంతా కూడా స్కందపురాణంలో అంతా కూడా చెప్పిన విధానంగా స్కందపురాణంలో ఎవరైతే కనుక బ్రాహ్మణోత్వం కానీ విధవాళ్ళకి కానీ ఈ యొక్క యాచకులైన యోగి పొంగలకైనా కానీ ఈ యొక్క సాధువులకైనా కానీ అన్నదానం చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. అక్షయ తృతీయ రోజున ఏ పుణ్యకార్యం చేసినా అక్షయ ఫలితాన్ని వస్తుందని చెప్పేసి మనకి స్కందపురాణంలో చెప్పిన విధానంగా ఉంది. ప్రధానంగా చూసుకుంటే స్కందపురాణం ప్రకారంగా దానానికి విశేషమైన ఫలితంగా చెప్పారు. ఈ యొక్క అక్షయ తృతీయ రోజున బంగారం కొనాలని చెప్పేసి ఎక్కడ ఏ శాస్త్రంలో లేదండి. ఏ ప్రాసాలతోటి మనకంతా కూడా బంగారం అనేది ఈ యొక్క కలిపురుషుడి యొక్క ఆధీనంలో ఉంటుంది. కావున బంగారం ఎవరైతే కొంటారో వాళ్ళకి ప్రధానంగా కొంచెం శ్రమతో కూడిన సంపాదన వస్తూ ఉంటుంది అని చెప్పేసి అని చెప్తూ ఉంటారు. ఇక్కడ ఏ శాస్త్రంలో కూడా అక్షయ తృతీయ రోజుననే బంగారం కొనాలి అని చెప్పేసి లేదు. ఇక్కడ కూడా ఈ యొక్క ప్రాముఖ్యత ఏంటిదంటే అక్షయ తృతీయ రోజున దానానికి, అన్నదానానికి మీరు తోచిన కొద్దీ బీదవాళ్ళకి ఏదైనా దానం చేయడం కానీ వస్త్రదానం చేయడం కానీ దాని ప్రాముఖ్యత అంతా కూడా చెప్పడం జరిగింది. మీకు ఏ దానం చేసుకుంటే ఏ ఫలితం వస్తుంది, ఏ దానం చేసుకోవడం వల్ల మీకు బ్రహ్మలోక ప్రాప్తి, వైకుంఠలోక ప్రాప్తి, శాశ్వత పరబ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కుబేర వ్రతం అనే వ్రతాన్ని సాయంకాల వేళలో ఆచరిస్తూ ఉంటారు. తామర పూలతోటి మహాలక్ష్మి ఆరాధన సహస్రనామాతో ఆచరణ చేసుకోవడం వల్ల అఖండమైన ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది, మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది, అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది, రాజయోగం కలిగి వస్తుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అక్షయ తృతీయ రోజున ప్రధానంగా మీరంతా కూడా ప్రతి ఒక్క వాళ్ళు ఈ యొక్క లక్ష్మీ కుబేర వ్రతాన్ని ఆచరించుకోవడం, మహాలక్ష్మి అష్టోత్తర నామాలతోటి ఈ యొక్క రోజా పూలతో కానీ మల్లెపూలతో కానీ పూజ చేసుకోవడం కానీ తామర పూలతో కానీ పూజ చేసుకోవడం కానీ చేయడం వల్ల అఖండమైన రాజయోగం కలుగుతుంది. మహాలక్ష్మి యొక్క సహస్రనామాల్ని ఆచరించుకోవడం వల్ల ఓం శ్రీ మహాలక్ష్మి దేవ్యే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి దేవ్యే నమః అనే నామాన్ని జపం చేసుకోవడం వల్ల అఖండమైన ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది. ఒక లక్ష్మీనారాయణ అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా కలుగుతుంది. యజ్ఞాది కృతులు చేసుకున్న ఫలితం అంతా కూడా కలుగుతుంది. యజ్ఞాలు చేసుకున్న, హోమాలు చేసుకున్న అన్నీ కూడా పుణ్య కార్యక్రమాలు ఏం చేసినా కానీ, దానాలు చేసుకున్నా కానీ కోటి రెట్లు పుణ్యప్రాప్తి కలుగుతుంది, వంద రెట్లు పుణ్యప్రాప్తి కలుగుతుంది, అఖండమైన ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది, వ్యాపారం అభివృద్ధి వస్తుంది. ఎటువంటి కష్టాలున్నా కానీ తీరిపోయి శీఘ్రంగా అనంతమైన ధనధాన్యాది సమృద్ధి కలుగుతుందని చెప్పేసి స్కందపురాణం ప్రకారంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే గొడుగును దానం చేసుకుంటారో అక్షయ తృతీయ రోజున మీకు ఎటువంటి కష్టాలున్నా కానీ తిరిగిపోయి సర్వగ్రహదోష నివారణ జరుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది, ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది, శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది అని చెప్పేసి బ్రాహ్మణోత్తమకంతా కూడా ప్రధానంగా మామిడి పండ్లను దానం చేసుకోవడం వల్ల అఖండమైన రాజయోగాన్ని రాసిపెట్టి ఉంటుంది, భక్తి జ్ఞాన వైరాగ్య మోక్షాలు కలుగుతాయని చెప్పేసి అని అంటారు. మామిడి పండ్లంతా కూడా దానం చేసుకోవడం వల్ల రాజయోగాన్ని అనేది యోగకరంగా ఉంటుంది, వంశాభివృద్ధి కలుగుతుంది. తర్వాత ఎవరైతే కనుక ఉదకుంభ దానం అనేది దానం ఉంటుందన్నమాట. ఉదకుంభ దానం అంటే మంచి కుండనంతా కూడా మట్టి కుండను తీసుకొని దాన్ని శుభ్రం చేసి మంచినీరంతా కూడా దాంట్లో పోసి గంగాదేవిగా భావించిన మంచినీరుతో ఉన్న కుండనంతా కూడా వేద బ్రాహ్మణోత్తమకి పిలిచి బ్రాహ్మణానం మమ్మ దేవానం సాక్షాత్ నారాయణ స్వరూపాయ మహావిష్ణు స్వరూపాయ అని చెప్పేసి ఈ యొక్క మహావిష్ణు స్వరూపకున్న బ్రాహ్మణోత్తమకంతా కూడా వేదోక్త ప్రకారంగా మమ సర్వగ్రహదోష నివారణ సిద్ధ్యర్థం, మమ అఖండ ఐశ్వర్య కటాక్ష సిద్ధ్యర్థం, వ్యాపార అభివృద్ధి సిద్ధ్యర్థం అనే సంకల్పంతో ఈ యొక్క మన మనపూర్వకంగా మనకి ఎటువంటి కోరికతోటి ఈ దానం చేస్తున్నాము ఆ సంకల్పపూర్వకంగా తీసుకొని దక్షిణపూర్వకంగా బ్రాహ్మణోత్తమకంతా కూడా ఉతకంబ దానం అనేది దానం చేసుకోవడం వల్ల రాజయోగం అనేది రాసిపెట్టి ఉంటుంది మీ యొక్క జీవితంలో అంతా కూడా. అక్షయ తృతీయ రోజున ఎవరైతే ఫలదానాన్ని చేస్తారో మీకు అన్నానికంతా కూడా ఎటువంటి కష్టాలు లేకుండా ఉంటుంది. ఏ జన్మలో ఉన్నప్పటికీ కూడా మీకు ఎక్కడున్నా కానీ అన్నానికి లోటు లేకుండా ఉంటుంది. జలదానం చేసుకోవడం వల్ల ఈ యొక్క చలివేంద్రం అనేది చలివేంద్రం పెడుతూ ఉంటారు అందరూ కూడా ఎండాకాలంలో. చలివేంద్రంలో అంతా కూడా మీరు జలాన్ని సమర్పించడం వల్ల అందరికీ కూడా మానవులకంతా కూడా ప్రధానంగా మీరు భక్తులకంతా కూడా జలదానం చేసుకోవడం వల్ల మీరంతా కూడా ఎటువంటి కష్టాలంతా కూడా పోయి మీకు ఎటువంటి జన్మలో కూడా ఆకలి దప్పికలకి జలానికంతా కూడా లోటు లేకుండా ఉంటుంది, శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది, స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది అని చెప్పేసి ఎవరైతే కనుక వస్త్రదానాన్ని చేస్తుంటారో, వస్త్రదానం అంటే మంచి బట్టలంతా కూడా దానం చేయడం వల్ల బ్రాహ్మణోత్వం కానీ బీదవాళ్ళకి కానీ ఆర్ఫనేజ్ హోమ్స్లో కానీ ఈ యొక్క అనాథాశ్రమంలో కానీ చేయడం వల్ల బీదవాళ్ళకంతా కూడా దానం చేయడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది. గోమాతకంతా కూడా గోశాలలో పచ్చిక తెలకపిండి గ్రాసమంతా కూడా సమర్పించడం వల్ల అఖండ రాజయోగం అనేది ఉంటుంది, వంశాభివృద్ధి కలుగుతుంది, ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది, లక్ష్మీ కుబేర అనుగ్రహం కలుగుతుంది. యక్షాయ కుబేరాయ ధనధాన్యాధిపతే యక్షరాజాయ వైశ్వరణాయ చ ధనం ధాన్యం సమృద్ధిం దేహి మే దాపయ దాపయ నమః అనే నామంతో చేసుకోవడం వల్ల యక్షాయ కుబేరాయ ధనధాన్యాధిపతే నమ నామాన్ని జపం చేసుకోవడం వల్ల యక్షాయ కుబేరాయ ధనధాన్యాధిపతి అనంత ఐశ్వర్యం దేహిమే నమస్వాహ అనే నామాన్ని చేసుకోవడం వల్ల సర్వగ్రహ దోషాలంతా కూడా తొలిపోయి యక్షరాజైన నవదినేక అధిపతి అలకాపురికి అంతా కూడా అధిపతి అయిన ఈ యొక్క కుబేర అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది, అఖండమైన లక్ష్మీ కటాక్షం లభిస్తుంది, నవనిధులంతా కూడా అఖండమైన ధనధాన్యాది సమృద్ధి కలుగుతాయి, మీకంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది మీకంతా కూడా అని చెప్పేసి అని ఈ యొక్క అక్షయ తృతీయ ఇతిహాసంలో అంతా కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క అక్షయ తృతీయ రోజునే ఈ యొక్క హయగ్రీవ జయంతి అంతా కూడా జరిగింది. తర్వాత పరశురాముడి యొక్క జయంతి అంతా కూడా జయంతి జరిగిందని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఈ యొక్క ఆదిశంకరాచార్య అంతా కూడా ఆదిశంకరాచార్య సద్గురు అయిన ఆదిశంకరాచార్య వరేణ్యులంతా కూడా ఈ రోజునే మనకంతా కూడా కనకధార స్తోత్రం అనే స్తోత్రం అంతా కూడా అందించారు మానవాళికంతా కూడా. ప్రధానంగా ఒక ఇతిహాసం ప్రకారంగా ఆదిశంకరాచార్య జయంతి రోజు ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే ఆదిశంకరాచార్య స్వామివారు ప్రధానంగా ఈ యొక్క కనకధార స్తోత్రాన్ని చేయడానికి ఒక ఇతిహాసం అనేది కథ అనేది ఉన్నది. ప్రతిరోజు విధంగా యాచకం చేసి వాళ్ళు భోజనం చేయాల్సి ఉంటుంది సాధువులంతా కూడా. ఒక రోజున ఒక బీద ఆ బీదవాళ్ళైన ఒక అవ్వ ఒక ముసలావిడ వాళ్ళ ఇంటికి వెళ్ళారు యాచకం చేసి భోజనం చేసుకుందామని చెప్పేసి. ఆ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర ఉండే ఇంటికి వెళ్ళినప్పుడు ఆ బీదరాలైన ఆ యొక్క ముసలావిడ అంతా కూడా ఆయనకి ఆ కడు బీదరాలు అనమాట, దరిద్రమైన స్థితిలో ఉంది, ఏమి ఇవ్వడానికి ఏమి లేదు ఇంట్లో అంతా కూడా. ఇల్లంతా కూడా వెతికేసి ఒక ఉసిరికాయ మాత్రమే దొరికింది, చిన్న ఉసిరికాయనే దొరికిందనమాట. నా ఇంట్లో నాకు దొరికిందంతా కూడా ఈ ఉసిరికాయ మాత్రమే ఉంది దానం ఇవ్వడానికి, మీ దగ్గర అంతా కూడా ఏం లేదు మాకు ఈ దానం ఇవ్వడానికి అని చెప్పడగానే ఈ యొక్క ఆమె దుస్థితిని చూసిన ఆదిశంకర వరేణ్యులంతా కూడా స్వామివారంతా కూడా గురుగారు ఆయన ఆదిశంకరాచార్య స్వామివారు అంతా కూడా ఆమె పరిస్థితిని చూసి ఆ అవ్వ యొక్క పరిస్థితిని చూసి మహాలక్ష్మి దేవితోటి ఇట్లన్నారట, అమ్మా ఈ ముసలావిడికి దానం చేయడానికి ఎటువంటి పరిస్థితి లేదు, నాకు నేను ఒక పరమేశ్వర స్వరూపంగా ఉన్నా, నేను సాధువునైనా నాకు దానం ఇచ్చే పరిస్థితి కలిగించే విధంగా ఈమెకు ఉసిరికాయ దానం చేసింది కావున ఈవిడికంతా కూడా ఆ ఉసిరికాయ ఎంత పరిమాణంలో ఉందో ఆ ఉసిరికాయనంతా కూడా బంగారు ఉసిరికాయలంతా కూడా కనక ధారలాగా వర్షంలాగా ఉసిరిక వర్షమంతా కూడా కురిపించే విధంగా అనుగ్రహించాలని చెప్పేసి కనకధార స్తోత్రంలో అంతా కూడా స్తోత్రం చేయడం వల్ల ఈ యొక్క కనకధార స్తోత్రం ప్రభావం వల్ల ఉసిరిక వర్షమంతా కూడా కలిసింది, ఆమెకంతా కూడా కష్టాలంతా దొరికిపోయి మోక్ష జ్ఞానం కలిగిందని చెప్పేసి ఇతిహాసం చెప్తాను జరుగుతుంది. ఆ ఉసిరికాయలకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఉసిరిక దానం చేసుకోవడం వల్ల కూడా అఖండమైన జ్ఞానప్రాప్తి మోక్షప్రాప్తి కలుగుతుంది, ధనధాన్యాది సమృద్ధి కలుగుతుందని చెప్పేసి నాడుడిగా చెప్తాడం జరుగుతుంది. ప్రధానంగా అక్షయ తృతీయ రోజు ఎవరైనా అన్నదానం చేయడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది, పితృదోషము పితృశాపం నుంచి బయటపడుతూ ఉంటారు, వంశాభివృద్ధి కలుగుతుంది. మహాలక్ష్మి ఆరాధన అంతా కూడా తామర పూలతోటి శ్రీ సూక్త విధానంగా యజ్ఞాది క్రతుల్లో ఆచరించుకోవడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది, సర్వశత్రు వినాశనం కలుగుతుంది, సర్వకర్మ విమోచనం కలుగుతుంది. ఈ యొక్క కనకధార స్తోత్రాన్ని మూడు సార్లు చదువుకోవడం వల్ల ఎటువంటి కష్టాలున్నా కానీ తొలగిపోతాయి. అన్నదానం చేయాలి, తర్వాత ఫలదానం చేయాలి వంశాభివృద్ధి కోసం అని చెప్పేసి మీరు ఎటువంటి పూజలు చేసుకున్నా కానీ శివాభిషేకం చేసుకున్నా కానీ మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది. చెప్పులు, గొడుగు ఇవన్నీ కూడా దానం చేసుకోవడం వల్ల నరక బాధ నుంచి బయటపడి వంశాభివృద్ధి కలుగుతుంది, శాశ్వత బ్రహ్మలోకము స్వర్గలోక ప్రాప్తం కలుగుతుంది. మీకంతా కూడా కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. యమద్వారం అనే దర్శన భాగ్యం కలగకుండా మీకంతా కూడా శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుందని చెప్పేసి స్కంద పురాణ ప్రకారంగా చెప్పడం జరుగుతుంది. జయ గురు దత్తాత్రేయ నమః. కుంభరాశి వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే విశ్వనామ సంవత్సరం మే నెల మాస ఫలితాలతో భాగంగా అక్షయ తృతీయ రోజున ఎటువంటి దానాద కార్యక్రమాలు ఆచరిస్తే కనుక, ఏ పూజ ఆచరిస్తే కనుక అఖండ ధనధాన్యాన్ని సమృద్ధి కలుగుతుంది. మహాలక్ష్మి పూజ ఏ రకంగా ఆచరించాలి, ఏం దానం చేసుకుంటే కనుక అఖండ రాజయోగము ధనధాన్యాల సమృద్ధి కలుగుతుంది, అక్షయ పుణ్యప్రాప్తి కలుగుతుంది. ఈ యొక్క మే నెల మాసంలో మే నెల పదిహేనవ తారీఖు తర్వాత బృహస్పతి యొక్క మార్పు వృషభ రాశిలో నుంచి మిథున రాశిలో సంచారం చేయడం ప్రధానంగా అంతా కూడా శ్రేష్టమైన జీవితం జీవించడానికి గురుబలంతో మీకంతా కూడా అఖండ రాజ్యోగం అనేది యోగకరంగా ఉంటుంది. ప్రధానంగా కుంభరాశి వాళ్ళు ఉతుకుంభ దానం ఆచరించుకోవడం వల్ల అక్షయ తృతీయ రోజున వేద బ్రాహ్మణుడికంతా కూడా ఆశీర్వాదం పొందడం వల్ల మీకు వివాహాది శుభకార్యాలు జరగడానికి, వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున పరిష్కారం చెప్తున్నాం. ప్రధానంగా మీరంతా కూడా గోమాత సేవని ఆచరించండి. గోమాతకంతా కూడా ఎవరైతే నిత్యం పదకొండు ప్రదక్షిణాలు కానీ ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ ఆచరిస్తూ ఉంటారో గోమాతకి పచ్చిక తిలకపిండి గోంగూర అంతా కూడా సమర్పించడం వల్ల గోమాతకి ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ నూట ఎనిమిది ప్రదక్షిణాలు కానీ ప్రతిరోజు కూడా ఆచరించడం వల్ల కష్టాల నుంచి బయటపడడానికి గోమాతకంతా కూడా గ్రాసం నిమిత్తం అంతా కూడా ఆరు నెలల గ్రాసం కానీ మీరు దానంగా ఇవ్వడం వల్ల మీకు తోచిన సహాయం గోమాతకంతా కూడా ఆచరించడం వల్ల మీరంతా కూడా కీర్తి ప్రతిష్టలు పెరగడానికి, సంఘంలో గౌరవం లభించడానికి, వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క వ్యాపార రంగంలో మీరంతా కూడా ఈ యొక్క అక్షయ తృతీయ రోజున ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకొని దాంట్లో తెల్ల ఆవాలు, ఈ యొక్క పచ్చకర్పూరం కొంచెం, తర్వాత రెండు గుప్పెళ్ళు తెల్ల ఆవాలు, తర్వాత కొద్దిగా రూపాయి కాయిన్స్ అనేది పదకొండు రూపాయి కాయిన్స్ అంతా కూడా ఒక మూటలో వేసుకొనేసి ఈ యొక్క తెల్ల ఆవాలతో పాటుగా తామర గింజలు కూడా వేసుకొనేసి ఆ మూటనంతా కూడా మీరు డ్రాయర్లో ఎక్కడైతే డబ్బులు పెట్టుకుంటారో ఆ డ్రాయర్లో పెట్టుకోవడం వల్ల దానికి అగరవత్తి కానీ, లేదు ధూపం కానీ, దీపం కానీ, లేదంటే కనుక ఒక బెల్లం మొక్కైనా నైవేద్యం పెట్టడం వల్ల మహాలక్ష్మీదేవి యొక్క మంత్రం అంతా కూడా జపం చేసుకోవడం వల్ల శ్రీ మహాలక్ష్మీదేవి నమః ఈ నామాన్ని జపం చేసుకోవడం వల్ల మీరు ధనాకర్షణ పెరగడానికి ఆస్కారం ఉంటుంది. కావున ప్రతి ముప్పై రోజులకు ఒకసారి కానీ లేదు వారం రోజులకు ఒకసారి కానీ ఆ మూట తీసి అది మూటలో ఏమైనా మీ యొక్క తెల్లవాళ్ళు కానీ ఏమైనా బూజు పట్టి ఉంటే కనుక తీసేసి మళ్ళీ కొత్తగా వేసుకోవడం కానీ కొత్త వస్త్రంలో మళ్ళీ ఈ రకంగా ఆచరించడం వల్ల ప్రతి నెల రోజుకి మార్చేసి ఆ రూపాయి కాయిన్స్ అంతా కూడా మన డబ్బులు దాచుకునే దగ్గర పెట్టడం వల్ల ఈ కష్టాల నుంచి బయటపడడానికి, ధనాకర్షణ పెరగడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా మీకంతా కూడా అఖండ రాజ్యయోగం యోగకరంగా ఉంటుంది. కావున కూష్మాండ దానాన్ని ఆచరించాలి. శనీశ్వర ప్రీతికరంగా ఎల్నాటి శని ప్రభావంలో ఉన్నారు కావున తైలాభిషేకం చేసుకోవడం శ్రేష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో శుక్రుడి ప్రీతికరంగా బొబ్బరు దానం చేసుకోవడం, గురు కటాక్షం కోసం మీరంతా కూడా శనగల దానం చేసుకోవడం శ్రేష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. శీఘ్రంగా మీకు వివాహాది శుభకార్యాలు కలగాలంటే పసుపుతో పరమేశ్వరుడికంతా కూడా అభిషేకం చేసుకోవడం వల్ల కూడా మీకు శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా అన్నదాన కార్యక్రమంలో పాల్గొనండి. మీరంతా కూడా అనాథాశ్రమంలో అన్నదానం చేయడం వల్ల కూడా మంచి యోగకరమైన జీవితం జీవించడానికి, కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిష్కారం అందరికీ కూడా చెప్తున్నాం. ఈ యొక్క ఉతకంబ దానంతో పాటుగా మామిడి పళ్ళని బ్రాహ్మణత్వం అంతా కూడా దానం చేయడం వల్ల వస్త్రదానం చేస్తే కనుక మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, మంచి సంఘంలో గౌరవం లభిస్తూ ఉంటుంది, మంచి అవకాశాలు లభిస్తూ ఉంటాయి. సినీ రంగంలో వాళ్ళు ప్రతినిత్యం కూడా బొబ్బర్లు దానం చేసుకోవడం, రాహుకి ప్రీతికరంగా మినుములు దానం చేసుకోవడం, గణపతి ఆరాధన, రాజశ్యామల యాగంలో పాల్గొనడం వల్ల కూడా ఖండ రాజయోగం యోగకరంగా ఉంటుంది. ఓం ఇక్షాయ కుబేరాయ ధనధాన్యాధిపతి ఇక్షరాజాయ ధనధాన్యాది సమృద్ధిం దేహమే దాపయ దాపయ నమః. ఈ నామాన్ని ప్రతినిత్యం కూడా చదవండి, వినండి. తద్వారా మీదంతా కూడా లక్ష్మీ కుబేర అనుగ్రహం లభిస్తుంది. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కుబేర వ్రతాన్ని ఆచరించండి. ఈ యొక్క మహాలక్ష్మి సహస్రనామంతో పాటుగా కుబేరుడి యొక్క సహస్రనామాలు కానీ అష్టోత్తరనామాలతో కానీ ఈ యొక్క పుష్పాలతోటి అర్చన చేసుకునే విధంగా ఆచరించడం వల్ల, పరమాణాన్ని నివేదన చేయడం వల్ల ధనాకర్షణ పెరగడానికి ఆస్కారం ఉంటుంది. కానీ పరిష్కారం చేస్తున్నాం. జయ గురు దత్తాత్రేయ నమః.